చ- నేను చాలా వరకు ఊరుల్లో చూస్తూ ఉంటాం, నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు, కాకి వచ్చి నెత్తి మీద పొడిచి వెళ్ళిపోతూ ఉంటారు చాలా వరకు. అది ఎ- ఎందుకు జరుగుతుంది సార్ అది?
వెళ్ళొద్దు బాబు, నీ పని కాదు అని వచ్చి ఒక దేవుడిలాగా వచ్చి చెప్తుంది.
ఉమ్. కానీ వాళ్ళకి ఆ- అది జరిగిన తర్వాత వాళ్ళ ఆస్తి నష్ట నష్టపోవటం, కోలుకోలేని ఫైనాన్షియల్ క్రైసిస్ రావటం అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా సార్.
జరుగుతాయి. ఎందుకంటే రెమెడీ చెప్తాను, మీరు అడిగింది మంచి ప్రశ్న.
వాటికి రెమెడీ ఏంటి సార్?
ఎందుకంటే కాకికి మనమేం జీతమే లేదు, కానీ అది వచ్చి మనకు జరగబోయే నష్టాన్ని తెలియజేస్తుంది.
ఉమ్. ఉమ్.
బాధ్యతగా మన తల్లిదండ్రులు ఎలా అయితే మనల్ని కాపాడుతారో ఆ విధంగా వచ్చి వెళ్ళొద్దు, నీకు నష్టం జరుగుతుంది అని వచ్చి అది తెలియజేస్తుంది. ప్రకృతి కాకి ద్వారా వచ్చేస్తుంది మన దగ్గరికి.
ఉమ్.
దాన్ని మన మీద ద్వేషం ఏం కాదు, మన ఆస్తులు ఏదైనా తీసుకో, అదే ఆస్తులు మనం తీసుకోలేదు. కానీ కాకి రూపంలో
కానీ ఎట్లా తెలుస్తుంది గురుగారు, మనం నడుచుకుంటూ వెళ్తుంటే వచ్చి పొడిచి నెత్తి మీద పొడిచలేదు?
కాకి వచ్చి తనిందంటే ఏకంగా త్వరలో ఆయుష్ కూడా తక్కువనే అర్థం కూడా చెప్తారు.
ఉమ్.
మూడు సార్లు కానీ కాకి ఒకే నెలలో తంతే అతను త్వరలో చనిపోతాడని అర్థం.
ఉహుం.
ఆకాశంలో అరుంధతి నక్షత్రం కనిపించకపోతే మూడు నెలల్లో చనిపోతుంటారు అంటారు. అరుంధతి నక్షత్రం సప్తఋషి మండలంలో ఉంటుంది. అట్లా కాకి
కానీ అన్- కానీ పెళ్ళైన వాళ్ళకి ఎవరికి కనిపించదు కదా.
పగలెట్ట కనిపిస్తుంది, రాత్రి సప్తఋషి మండలం రాత్రి వస్తుంది ఈశాన్య మూల నుంచి.
ఆ. ఆ.
ఈ పెండ్లైనాక వీళ్ళు పగలు పది గంటల ముహూర్తం పెట్టుకుంటారు. డమ్మి అరుంధతి నక్షత్రం అక్కడ కనిపించి నువ్వు చూడు నేను చూపించాను అంటారు. అదొక సాంగ్యం చేయాలంటే అంత చేస్తాం. కాబట్టి పంచమహాపతివ్రతల్లో మొట్టమొదటిది సీతా, సావిత్రి, ద్రౌపది, మండోదరి, అరుంధతి, ఆమెను చూపిస్తారు. కాబట్టి కాకి తన్నిందంటే వాళ్లకు నష్టం జరగబోతుందో తెలియజేస్తుంది, జాగ్రత్త పడును ఒక గైడ్ లాగా వస్తుంది.
ఓకే. అంటే బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
ఏదైనా కావచ్చు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతంగా కావచ్చు. దాన్ని మనం తీసుకునేసి ఇమీడియట్ ఇంటికి వెళ్ళిపోయేసి మూడు నూనెలు మూడు బావుల నీళ్ళు వేసి వేపాకు, రావాకు, మారేడాకు, జమ్మి ఇలాంటి పంచమహావృక్షాలకు సంబంధించిన ఆకులు తీసుకొచ్చి నీటిలో వేసి బాగా మరగ కాగబెట్టి పసుపు వేసి
ఉమ్.
వసకొమ్ములు పచ్చి పసుపు కొమ్ములు వేసి ఉడికించి మూలికా స్నానం అంటారు దీన్ని. మూడు నూనెలు తలకంటి ఆ మూలికా స్నానం బాగా మరిగిపోయిన తర్వాత కలర్ మారిపోతుంది ఆ ఆకులతో. ఆ స్నానం చేసేసి ఆ రోజు మళ్ళీ ఎక్కడికి వెళ్ళకూడదు. ఆ దెబ్బతో ఆ దోషం పోతుంది.